ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొకసారి దేవుని వాక్యం వినటానికి చేరొచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినాల్లో ప్రపంచమంతా యేసు ప్రభు యొక్క మొదటి రాకడకు సంబంధించి జననం, జననంలో అనేక విషయాలు ధ్యానిస్తూ గడుపుతారు. ఆయన ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చిందో, ఎందుకు వచ్చాడో అనేక అంశాలు ధ్యానం చేస్తారు. మనం పార్ట్ వన్లో ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో మనం చూసాం. కానీ ఇప్పుడైతే ఆయన ఈ లోకానికి ఎందుకు రాలేదో మనం చూస్తున్నాం. చాలా ఇంట్రెస్టింగ్ వచనాలు మనం చూడబోతున్నాం. జనరల్గా ఎప్పుడన్నా కొంతమంది ఫ్రెండ్స్ కలుసుకున్నప్పుడు నువ్వు ఎందుకోసం వచ్చేవారు అంటే నేను దాని కొరకు రాలేదంటారు. కొంతమంది అదే పనికి వచ్చినా కూడా ఏమంటారు చెప్పండి, నేను ఆ పని కోసం రాలేదంటా ఉంటారు కదా. ఈ లోకంలో జరుగుతూ ఉంటుంది, నువ్వు దాని కొరకు వచ్చావు, నేను దాని కొరకు రాలేదు. యేసుప్రభు వారు కూడా తన యొక్క సంభాషణలో కనీసం ఏడు సందర్భాల్లో నేను అందుకొరకు రాలేదు అని క్లియర్గా చెప్పాడు. నేను అందుకొరకు రాలేదు, నేను ఎందుకొరకు వచ్చాను. అలా డబుల్ అర్థముతో మాట్లాడటం యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన యొక్క మొదటి రాకడను స్థిరపరచడానికి. I have not come, ఇంకొక సందర్భంలో I did not come అని కూడా ఉపయోగించాడు. కానీ దానికి ముందుగా యేసుప్రభు ఒక శ్రేష్టమైన మాట పలికాడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఇరవై రెండవ వచనం. యోహాను పదిహేను ఇరవై, నేను వచ్చి వారికి బోధింపకుండిన యెడల. మనకు తెలుగు బైబిల్ అలా ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్ స్పష్టంగా if I had not come, నేను రాకపోయినట్లయితే. ఒకటి మాత్రం సంతోషం ఏంటంటే, మొట్టమొదటికి నాకు సంతోషం, నేను యేసుప్రభు గురించి చెప్పడానికి వచ్చాను. నాకు ఇంకా సంతోషం ఏంటంటే వాక్యం వినటానికి మీరు వచ్చారు, అది ఇంకా సంతోషం. నేనేమో చెప్పడానికి వచ్చాను, అది నాకు సంతోషం. మీరేమో వినటానికి వచ్చారు, అది ఎంత సంతోషం. గొప్ప సంతోషం ఏంటంటే మనందరి కొరకు ఆయన వచ్చాడు ఈ లోకానికి. అది ఇంకా శ్రేష్టమైన అనుభవం. ఆయన వచ్చాడు. ఈ టూ థౌజండ్ ఇయర్స్ ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఆయన ఏ ఉద్దేశంతో వచ్చాడు? అవి లేఖనాలు దాదాపుగా నలభై కారణాలు ఉన్నాయి, కానీ ఆయన ఎందుకొరకు రాలేదు? సో మన సిరీస్ ఏంటంటే యేసుప్రభు వారు ఎందుకొరకు రాలేదు. మనందరికీ తెలిసింది మొట్టమొదటిది మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడో వచనం. ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి నేను వచ్చాను, కానీ కొట్టివేయటానికి నేను రాలేదు. ప్రవక్తల వచనాలనైనను నేను కొట్టివేయటానికి రాలేదు, నేను నెరవేర్చడానికి వచ్చాను. చాలా శ్రేష్టమైన వాక్య భాగం అది. ఐదో అధ్యాయం పదిహేడు వచనం, ఐదు పదిహేడు, మత్తయి సువార్త ఐదు పదిహేడు. చాలా ఇంట్రెస్టింగ్. జరుగుతున్న అంకుల్ గారు ఎప్పుడు ఈ వచనం మీద ఒక శ్రేష్టమైన తలంపిస్తాడు. ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనములైన కొట్టివేయటానికి నేను తలంచవద్దు, నెరవేర్చడానికే కానీ కొట్టివేయటానికి నేను రాలేదు.
ఐదో అధ్యాయం ఎన్నో వచ్చిన పదిహేడు. ఐదేమో పంచకాండాలు, పదిహేడేమో ప్రవక్తల గ్రంథాలు. యేసుప్రభువారు పలికిన మాట ఏంటి? ధర్మశాస్త్రము, ప్రవక్తల గ్రంథాలు. ఫైవ్ సెవెన్ ఎగ్జాక్ట్గా ఎన్ని అధ్యాయం ఇది? ఐదో అధ్యాయం పదిహేడు వచ్చిన. యేసుప్రభువారు ధర్మశాస్త్రాన్ని క్యాన్సిల్ చేయడానికి రాలేదు. ఆయన జననం మొదలుకొని ఆయన జీవితం అంతా ధర్మశాస్త్రానికి లోబడ్డాడు. ఆయన సున్నతి చేయబడ్డాడు, ఆయన దేవాలయానికి వెళ్ళాడు, ఆయన పండుగను ఆచరించాడు. కానీ యేసుప్రభువారు సిలువలో మరణించడం ద్వారా ఎండ్ ఆఫ్ the law, ధర్మశాస్త్రం సమాప్తమైంది. కానీ ఆయన పరిచర్య చేసే దినాల్లో మాత్రం ఆయన పలికిన మాట ఏంటి? కొట్టివేయటానికి రాలేదు. అందుకే మత్తయి సువార్తలో మోషే మీకు చెప్పాడు కానీ నేను మీతో చెప్పున్నదేమనగా, కనీసం ఏడు సార్లు ఆ మాట అంటాడు. ఏ మాట అండి? మోషే చెప్పాడు కానీ నేను మీతో చెప్పున్నదేమనగా, ఇంకా దాన్ని యాంప్లిఫై చేశాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటానికి రాలేదు. దేని కొరకండి? నెరవేర్చడానికి వచ్చాడు. రోమపత్రికలో ఆ మాట ఉంటుంది, Christ is the end of the law. ఆయన శిలువలో చేసిన బలియాగం ద్వారా ధర్మశాస్త్రం అనేకమైన సెరిమోనియల్ లాస్, అనేక కర్మకాండలు ముగించబడ్డాయి. మోరల్ లాస్ అలానే ఉండేవి, అవి మారలేదు. అబద్ధం ఆడొద్దు, దొంగతనం చేయొద్దు. కానీ యేసుప్రభు ఇక్కడ పలికిన సం యొక్క భావం ఏంటి అంటే, ఆయన సిలువేయబడేంత వరకు ఆయన ధర్మశాస్త్రానికి లోబడ్డాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటానికి రాలేదు. రెండవదిగా లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం యాభై నాలుగు యాభై ఐదు వచనాలు. అక్కడ డైరెక్ట్ ఉండదు కానీ ఫుట్ నోట్లో ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఫుట్ నోట్లో కూడా చూసుకోవటం చాలా మంచిది. చాలాసార్లు మనం కింద ఫుట్ నోట్ మర్చిపోతూ ఉంటాం, పట్టించుకోం. కానీ చాలా ఇంపార్టెంట్ వెర్స్ అక్కడ ఉంటాయి. ఆ లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం యేసు ప్రభువారు ఆయన యెరూషలేం వెళ్ళాలని చాలా తొందరగా ఉన్నాడు. ఇరవై యాభై మూడో వచనం చదువుతున్నాను. ఆయన యెరూషలేం వెళ్ళుటకు మనసు సిద్ధపరచుకుని అవివేకం ముందుకు వెళ్ళాడు. కానీ ఆయన సమరయలో ఒక గ్రామానికి వచ్చినప్పుడు వారు ఆయన చేర్చుకోలేదు. కాబట్టి ఆ శిష్యుడైన యాకోబు యోహాను చూసి, ప్రభువా ఆకాశం నుండి ఏం చేయమన్నారు? అగ్నిని వీరిని పంపించమన్నప్పుడు యేసు ప్రభు వారిని గద్దించాడు. కింద ఫుట్ నోట్ ఏం రాయబడింది చూడండి. ఆయన మనుషులను నశింపజేయటానికి కాదు కానీ మనుషుల ఆత్మలను రక్షించటానికే వచ్చాడు కదా. ఫుట్ నోట్లో ఉంది, చదువుతారు ఒకసారి. కింద ఫుట్ నోట్ వేశారు కదా, చూడండి అక్కడ ఆ మాట ఉంటుంది. మనుష్య కుమారుడు మనుషుల ఆత్మలను రక్షించడానికే కానీ నశింపజేయడానికి రాలేదు. వీళ్ళేమో ఉరిమెడివారు. యోహాను యాకోబులకి ఏం పేరండి వారు? ఉరిమెడివారని అర్థం. ప్రభా ఏంటి నేను చేర్చుకోవట్లేదు, అగ్ని గుమ్మరించే ఏలియాకులాగా. అప్పుడు యేసు వారిని వైపు చూసి గద్దించాడు, ఈ మాటలు పలికాడు. మనుష్య కుమారుడు మనుష్య ఆత్మలను రక్షించడానికి వచ్చాడు కానీ దేని కొరకు కాదు, నశిం ఆత్మలను నశింపజేయడానికి కాదు.
To save. రెండవదిగా నశింపజేయడానికి రాలేదు. దేని కొరకండి? Not for that but for this. ఆత్మలు రక్షించడానికి వచ్చాడు. చివరి వరకు మన ఆత్మలు రక్షించబడటానికి ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన నశింపజేసేవాడు కాదు. కానీ దేవుడు నశింపజేయటకును జీవమీయటానికి శక్తిమంతుడు. కానీ యేసుప్రభు వారి ఉద్దేశం మొదట రాకడ మాత్రం ఏంటండి? రక్షించడానికే వచ్చాడు. మూడవ అంశం మనం చూద్దాం. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదు వచనం, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకోవటానికి రాలేదు. దేనికి వచ్చాడండి? పరిచర్య చేయటానికి వచ్చాడు. Not for that. నిజంగా శిష్యులందరూ ఎవరికి పరిచర్య చేయాలి? ప్రభువైన యేసుక్రీస్తు వారికి. అదే లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం అనుకుంటా, నేను మీ మధ్య పరిచారకుని వలె ఉన్నాను. ఆ మేడగదిలో అన్నీ ఉన్నాయి, ఫుడ్ ఉంది, మొత్తం ఫర్నిచర్ ఉంది, వాటర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఎవరు లేరు చెప్పండి? టవల్ ఉంది, బేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఎవరు లేరు, సేవకుడు లేడు. ఆ పాత్ర ఎవరు తీసుకున్నారు? ఆయనే. ఆయన తన పై వస్త్రం ప్రక్కన పెట్టాడు, తువాలు కట్టుకున్నాడు. ఆయన పరిచర్య చేయటానికి ఆయనే నీళ్లు పోసుకున్నాడు, ఆయనే పాదాల మీద నీళ్లు పోసాడు, తుడిచాడు, మొదలుపెట్టాడు. What a minister! పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. ఈనాడు ఎంతమంది సోకాల్డ్ స్పీకర్స్, పాస్టర్స్ ఇన్ని రకాల పరిచర్యలు చేయించుకుంటున్నారు బ్రదర్. చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. యేసుప్రభు వైపు ఒకసారి చూడాలి. ఎవరైనా పరిచారము చేయించుకోవటానికి, పరిచర్య అనేకులకు ప్రతిగా తను తాను విమోచించడానికి ఈ లోకానికి వచ్చాడు. మూడవదిగా నేను ఇందుకొరకు రాలేదు. నాలుగోది మనం చూద్దాం, చాలా డిఫికల్ట్ వర్స్, మత్తయి సువార్త పదే అధ్యాయం ముప్పై నాలుగు వచనం. ఇది చాలా క్రిటిక్స్, బైబిల్ని వ్యతిరేకించే వాళ్ళు ఈ మాటను నెగిటివ్గా తీసుకుని బోధిస్తారు. పదే అధ్యాయం ముప్పై నాలుగు వచనం చూడండి ఒకసారి. మత్తయి సువార్త పది ముప్పై నాలుగు. చిన్న తలంపులే, ఆయన ఎందుకొరకు రాలేదు, ఎందుకొరకు వచ్చాడు. నేను భూమి మీద సమాధానము పంపవచ్చునని తలంచుకుడి, ఖడ్గమునే కానీ సమాధానం పంపుటకు నేను రాలేదు. చాలా కష్టం. ఖడ్గం వేయడానికి వచ్చాను, దేని కొరకు రాలేదు? సమాధానం ఇవ్వడానికి రాలేదు. యేసుప్రభు ఎన్నడూ కత్తిని పట్టలేదు స్నేహితులు, ఎన్నడూ ఖడ్గాన్ని పట్టలేదు, ఎవరిని గాయపరచలేదు, ఎవరిని పడవలేదు, ఎవరిని హర్ట్ చేయలేదు. ఆయన గురించిన ప్రవచనం, ఆయన అరవడు, ఆయన కేకలు వేయడు, ఆయన సాత్వికుడుగా ఉన్నాడు. కానీ ఈ భావం ఏంటి? యేసుప్రభు నమ్ముకున్నారు, అత్త నమ్ముకుంది, కోడలు నమ్ముకోలేదు. ఇద్దరి మధ్య ఏంటి?
వైరమే. తండ్రి నమ్ముకున్నాడు, కుమారుడు నమ్ముకోలేదు. ఇద్దరి మధ్య ఏంటండి సమాధానం ఉండదు కదా. ఆ భావంతో తీసుకోవాలి. కానీ నేను ఖడ్గమీయటానికి వచ్చాను, సమాధానం కొరకు రాలేదని తక్కువ తీసుకుని యేసు ప్రభువారిని ఒక ఉగ్రవాదిగా చిత్రీకరించేవారు ఉన్నారు. యేసు ప్రభువుని ఒక శాడిస్ట్గా చిత్రీకరించేవారు ఉన్నారు నేటి మానవ సమాజంలో. కానీ దాని భావం ముందు కూడా చదివితే మనకు అర్థమైద్ది, ఆయన పేరే సమాధానమునకు అధిపతి, ప్రిన్స్ ఆఫ్ పీస్. ప్రభు యొక్క సమాధానం అనే మాటలు మనం చూస్తాం. కానీ ఇక్కడ నేను దాని కొరకు రాలేదనేది మనం నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరము లేదు. ఆరవది ఐదవదిగా యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం, చాలా శ్రేష్టమైన మాటలు. యోహాను సువార్తలో యేసు ప్రభు ఎట్లాంటి మాటలు రెండు పలికాడు. ఒకటి ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం చదువుతున్నాం, సిక్స్ థర్టీ ఎయిట్ చదవండి బ్రదర్ ఆ మాట. ముప్పై ఎనిమిదో వచనం, నా ఇష్టము నెరవేర్చడం రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే వచ్చి తిని. దాని కొరకు రాలేదు. దేని కొరకు? నా ఇష్టం నెరవేర్చుకోవడానికి రాలేదు. యేసు ప్రభువారు బెత్లెహేములో పశువుల తొట్టెలో పవళించింది మొదలుకొని కల్వరి శిలువలో ప్రాణం పెట్టేంత వరకు తండ్రికి లోబడ్డాడు. అందుకే తండ్రి అని దేవుడు పలికాడు, నీవు నా ప్రియకుమారుడు, నీ యందు నేను ఒక్క సందర్భంలో కూడా ఆయన తండ్రిని వ్యతిరేకించలేదు. ఆ గెత్సెమనే తోటలో కూడా ఏం చేశాడు చెప్పండి? నా చిత్తం కాదు, నీ చిత్తమే జరగాలి. తండ్రి చిత్తానికి లోబడ్డాడు, విధేయుడయ్యాడు. నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను రాలేదు. ఒకవేళ ఆయన ఇష్టమైతే ఆ గెత్సెమనే తోటలో అనేవాడు, నేను వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహాలు వస్తాయి, కానీ నేను వేడుకోలేదు. శిలువ మీద దూషిస్తున్నప్పుడు కిందకు దిగిరమ్మన్నప్పుడు ఆయన ఏం కాగలడండి? దిగిరాగలడు. తండ్రి చిత్తానికి లోబడ్డాడు. అందుకే హెబ్రీ పత్రిక పది ఐదులో మాట అంటాడు, ఇదిగో నీవు నాకు శరీరం అమర్చితివి, నీ చిత్తము చేయటానికి నేను దిగి వచ్చి ఉన్నాను. What an example. మనం కూడా ఏం చేయాలి? మన ప్రభువుకులాగా మన చిత్తం కాదు, ఏంటండి? తండ్రి చిత్తం. అందుకే దీని కొరకు రాలేదు, దాని కొరకు వచ్చాను. దేని కొరకు వచ్చాను? నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను రాలేదు. యేసు ప్రభు వారు బెత్లెహేం పుట్టింది మొదలుకొని సిలువ వరకంట తండ్రి అయిన దేవుడు ఎప్పుడైనా సరే తన కుమారుడిని రికాల్ వెనక్కి పిలవచ్చు అంటండి, వద్దు ఇక వచ్చేసేయమని. కానీ తండ్రి తగ్గలేదు వెనక్కి, కుమారుడు కూడా తగ్గలేదు. తండ్రి చిత్తము నెరవేర్చినట్టు మనం చూస్తున్నాం. ఆరోదిగా యోహాను సువార్త పన్నెండు అధ్యాయము నలభై ఏడు వచనం చదువుతున్నాను. సెవెంత్ వన్, పన్నెండు అధ్యాయం నలభై ఏడు, సిక్స్త్ వన్ చూద్దాం. పన్నెండు అధ్యాయము నలభై ఏడు వచనం.
లోకమునకు తీర్పు తీర్చడానికి నేను రాలేదు, లోకమును రక్షించడానికే వచ్చాను కదా, దాని కొరకు రాలేదు. మన అంశం ఏంటండి? యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి రాలేదు? ఎందుకు ఈ లోకానికి అర్థమైతే ఎందుకు ఈ లోకానికి వచ్చి అర్థమైంది. లోకమును ఏం చేయడానికి రాలేదండి? తీర్పు తీర్చడానికి రాలేదు. Not to judge. ఇప్పుడు ఆయన సేవియర్, కానీ ఒకరోజు మాత్రం ఎవడండి ఆయన? జడ్జ్. ఆయన తీర్పు తీర్చడానికి రాలేదు, కానీ మన తీర్పును ఆయన భరించాడు, మన స్థానాన్ని తీసుకున్నాడు, నా స్థానమందు నిలిచి నన్ను ప్రేమించాడు. ఆయన తీర్పు తీర్చబడ్డాడు. తండ్రి అయిన దేవుడు మానవాళి మీద రావాల్సిన తీర్పును, ఉగ్రతను కుమారుడి మీద వేశాడు. కానీ ఆయన ఎందుకొరకు వచ్చాడండి? లోకమును రక్షించడానికి. ఆయనకే లోకరక్షకుడు అని పేరు. ఏ రక్షకుడు ఆయన? లోకరక్షకుడు, నిజముగా రక్షకుడు, మనుషులందరికీ రక్షకుడు, విశ్వాసులకు రక్షకుడు, మన రక్షకుడు, నా రక్షకుడు. లోకమును రక్షించడానికి వచ్చాడు. దేని కొరకు రాలేదు? తీర్పు తీర్చడానికి రాలేదు. లాస్ట్ వన్, ఇది తప్పక చెప్పాల్సిందే. లూకా సువార్తలో ఉంది, మార్క్స్ మత్తయి సువార్త తొమ్మిది అధ్యాయం పదమూడు వచనం, నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలవ రాలేదు. మత్తయి సువార్త తొమ్మిది అధ్యాయం పదమూడు వచనం. ఆయన యొక్క మొదటి రాకడ ఉద్దేశం అదే. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ ఏకముగా పనికి మాలిన వారైరి, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడి గురించి మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుల కొరకు రాలేదంటే అర్థం ఏంటంటే అసలు నీతిమంతుడు లేడు కదా. మనందరం ఎవరు మండి? పాపులు. కానీ సమస్య ఏంటంటే నేను పాపి కాదు, వాడు పాపి అనుకుంటున్నారు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే నేను నీతిమంతులను పిలవరాలేదు, పాపులను పిలవ వచ్చు. రోగులకు వైద్యుడు అవసరమే. కాబట్టి ఏడు అంశాలు యేసుప్రభు ఈ లోకానికి ఎందుకు రాలేదు, యేసుప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు చెప్పే ముందు ఎందుకు రాలేదు మనం అర్థం చేసుకుంటే ఆయన మొదటి రాకడలో ఉన్న గంభీరమైన తలంపులు మనం చూస్తాం. ఈ టూ పార్ట్స్ ఆయన యొక్క మొదటి రాకడలో ఉన్న ఆశీర్వాదాలు మనకి ప్రభు అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. వందనాలు.